రీసెంట్గా మనం అందరం ఆపరేషన్ సింధూర్ని చూసాం. అంటే ఒక వార్ అంటేనండి, అండ్ స్పెషలీ ఒక డిఫెన్స్ ఫ్యామిలీకి కానీ డిఫెన్స్ పర్సన్స్ కానీ బాగా తెలుస్తుంది, it is very very difficult. Map చూడాలి, జాగ్రఫీ చూడాలి, మనుషుల్ని అక్కడికి ఎలా పంపించాలి, వాళ్ళకి ఫుడ్ ఏంటి, అమ్యునిషన్ ఎలా సప్లై చేయాలి, మన వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, ఎక్కువ లాస్ జరగకుండా ఎలా, ఇవ అసలు ఒకటి కాదు 1000 ఉంటాయి. అండ్ వీటిలో ఎగ్జిక్యూషన్ కొంచెం కూడా తేడా రాకూడదు. సో ఇవన్నీ చాలా కష్టం. కాబట్టి ఇంత కష్టమైనది చేసే బదులు పడుకోవచ్చు కదా, ఏంటా సిల్లీగా ఆ ఎనిమీస్ రారా అని అంటారేమో. అండ్ ఈరోజు మనం ఇలా ఉన్నాము అంటేనే అక్కడ వాళ్ళు what is right దానికోసం నుంచున్నారు కాబట్టి. మరి మన లైఫ్లో ఇలానే చాలా ఎనిమీస్ మనకు తెలియకుండా మనల్ని అలా అటాక్ చేస్తూనే ఉంటాయి. కొన్ని ఇంటర్నల్ ఉంటాయి, కొన్ని బయట ఉంటాయి, ఎక్స్టర్నల్. ఇంటర్నల్ ఏంటి? మన ఈగో, మన డిసిప్లిన్ లేకపోవడం, మన యాంగర్, ఇవన్నీ ఇంటర్నల్ ఎనిమీస్. అండ్ అలానే మనం ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఆ ఒక్క సాలెడ్ తినకపోవడం, ఆ ఒక్క 15 minutes walk చేయకపోవడం, ఆ ఒక్క సారీ చెప్పకపోవడం, మన PR skills, నలుగురితో మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయకపోవడం, ఇవన్నీ కూడా ఎనిమీసే. మనం ఎందుకు ఆ ఒక్క స్టెప్ తీసుకొని మన కోసం మనం ఆ రైట్ కోసం ఫైట్ చేయం? Yes, fight your laziness, it is our enemy. Fight your ego, it is keeping you in ఒక మీకంటూ ఒక బబుల్ క్రియేట్ చేసుకొని అందులో ఒక ఫేక్ వరల్డ్లో ఉండడమే ఈగో అంటే. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ రావణాసురుడు. ఆయనకు అన్ని టాలెంట్స్, అన్ని విద్యలు, అన్ని స్కిల్స్, అన్ని నాలెడ్జ్ అన్నీ ఉన్నాయి. కానీ ఒక్క ఈగో ఉండాల్సిన దానికన్నా ఎక్కువ అవ్వడం వల్ల నేను తప్పు చేసినా అది కరెక్టే అని మీ ఈగో చెప్తూ ఉంటుంది. అదొక పెద్ద ఎనిమి. అండ్ దాన్ని చెక్ చేసుకుంటూ ఉండడం, మన ఈగోతో ఫైట్ చేయడం, నువ్వు కరెక్ట్ కాదు, ఇది fact, so don't put me in a fake world, if I'm wrong I'm wrong, ఇలాంటివి. అంటే మన ఈగోని తగ్గించుకోవడం, మన ఈగోతో ఫైట్ చేయడం. అలాగే బ్యాడ్ ఫ్రెండ్షిప్స్తో ఫైట్ చేయడం. అంటే మనకు తెలుసు వాళ్ళు మన టైం వేస్ట్ చేస్తున్నారు, వాళ్ళు మన డబ్బుల కోసం ఆ పార్టీకి పిలుస్తున్నారు, వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్ కోసం మనల్ని వాడుకుంటున్నారు, వాళ్ళు జస్ట్ ఒక కంపెనీ లాగా మనం యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ తెలుసు. అయినా సరే పర్వాలేదులే, మీరు కూడా టైంపాస్ కోసం వెళ్ళడం, ఇవన్నీ మీరు కనుక నుంచొని ఫైట్ చేయకపోతే, ఒక సోల్జర్ ఒక కంట్రీ కోసం ఫైట్ చేయకపోతే ఆ కంట్రీకి ఏమవుతుందో మీ లైఫ్కి కూడా అదే అవుతుంది. And if you don't fight, others automatically win. వాళ్ళు వారు కూడా చేయక్కర్లేదు.